Welcome M9 News. ఈరోజు ధర్మవరం పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు సిఐటియు ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆగాలి, బకాయిలు వెంటనే చెల్లించాలని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో కేటాయించిన బడ్జెట్, ఆ యొక్క బడ్జెట్ను కార్మికుల శ్రేయస్సు కానీ, కార్మికుల బకాయి పడ్డ వేతనాలు కానీ, పరిశ్రమ అభివృద్ధికి కానీ ఏ విధమైన అవకాశం లేకుండా ఈరోజు కేవలం బకాయి పడ్డ కాంట్రాక్టుల నిధులు చెల్లించడానికి మాత్రమే బడ్జెట్ కేటాయించినాం. కాబట్టి ఈ బడ్జెట్ కేవలం బకాయి పడ్డ కాంట్రాక్టులకు మాత్రమే చెల్లించాలి. ఇది కార్మికులు కానీ పరిశ్రమ అభివృద్ధి కానీ ఏ విధంగా ఉపయోగించరాదని చెప్పి కేంద్ర మంత్రులు ప్రకటించడంతో కార్మిక వ్యవస్థ, విశాఖ ఉక్కు పరిశ్రమ నాశనం కావడం తప్ప మరొకటి కాదు. అందుకనే బకాయి పడ్డ వేతనం వెంటనే చెల్లించాలని, విశాఖ ఉక్కు పరిశ్రమకు అవసరమైన ముడి సరుకులు కొనడానికి కావాల్సిన బడ్జెట్ను కేటాయించాలని ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసిన దిశాదాకా శ్రామిక మహిళా జిల్లా కార్యదర్శి, అదేవిధంగా సిఐటి జిల్లా నాయకులు SH Basha, T Ayub Khan, L Adinarayana, అదేవిధంగా అయూబ్ ఖాన్, హైదరాబాద్, అదేవిధంగా ఈశ్వర, మున్సిపాలిటీ కార్మిక సంఘ నాయకులు ముకుంద కేశవ, అదేవిధంగా అంగన్వాడీ సెక్టార్ లీడర్లు దీనా, పోతక్క, సునీత తదితరులు రావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల ఆయాలు చౌడమ్మ, జయమ్మ రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కామ్రేడ్ దిల్షాద గారిని మాట్లాడుతుందిగా కోరుచున్నాం.
ఈ మధ్య విశాఖపట్నము ప్రైవేటీకరణ చేయమని చెప్పి కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి గారు 1440 కోట్లు కేంద్రం కేటాయించింది. ఈ 1440 కోట్లతో కార్మికులకు వేతనాలు కానీ, లేకపోతే ముడి సరుకు కానీ, అదేవిధంగా ఫ్యాక్టరీకి కావాల్సిన పరికరాలు కానీ కొనకూడదు అని చెప్పి ఒక కండిషన్ పెట్టింది. దీన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడే విశాఖ అప్పుల్లో కూరుకుపోయింది. ఆ పేరు చెప్పి ఈరోజు కేంద్రము ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి దురుద్దేశంతో ఈరోజు ఈ కుట్ర పన్నడానికి చేస్తుంది. కేవలం 1440 కోట్లతో అప్పులు తీరి ఉత్పత్తి చేయడానికి ఏ విధంగా కూడా ఈ డబ్బు సరిపోదు. అందుకని మేము చెప్తుంది ఏమంటే, సిఐటియుగా ఈ ఇచ్చిన ప్యాకేజ్ ఏదైతే ఉందో ముందుగా కార్మికులకు బకాయిలు ఉన్నాయి, వాటన్నింటినీ చెల్లించి ఫ్యాక్టరీకి కావాల్సిన ముడి సరుకును కొనడానికి ఈ డబ్బును ఖర్చు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీ సాధారణంగా రాలేదు. దాదాపు 300 గ్రామాలు 32 మంది బలిదానంతో వచ్చిన ఈ ఫ్యాక్టరీ 5,000 కోట్లతో ప్రారంభించి ఈరోజు లక్షలాది కోట్ల టర్నోవర్ జరుగుతుంది. దాదాపు కేంద్రానికి 3 లక్షల కోట్లు కూడా చెల్లించింది. మొన్న కోవిడ్లో కూడా ఉత్పత్తిని ఎక్కడా లేని విధంగా ఈరోజు ఉత్పత్తి సాధించింది. కానీ అటువంటి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే ఉక్కు ఫ్యాక్టరీకి సొంత గనులు లేవు. దీనివల్ల అప్పుల పాలు అవుతాయి. సొంత గనులు ఉంటే ఉక్కు ఫ్యాక్టరీకి ఒక టన్ను ముడి సరుకు 1000 లోపల దొరికేది. అట్లాంటిది ఈ రోజు బయట కొనాలంటే దాదాపు 3 నుంచి 6 వేల రూపాయలు ఒక టన్ను కావాలి. దీనివల్ల ఉత్పత్తి పెంచాలంటే లక్షల రూపాయలు ఈరోజు అప్పుల్లో కూరుకుపోతుంది. దీన్ని ప్రభుత్వము అరికట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీకి ముడి సరుకు కావాల్సిన గనులు కేటాయించాల్సిన బాధ్యత.